అన్నిటి నుంచి విడిపించగలడు. ఇక్కడ హన్నాను చూస్తే హన్నా యొక్క వేదన ఒక దినం విడుదల పొందింది, దాంట్లోంచి బయటకు వచ్చింది. అవును ప్రియులరా, ఇలా చూస్తున్న మీ జీవితంలో దేవుడు మీ వేదనలన్నీ కూడా తొలగించి విడిపించునుగాక. ప్రకటనలో ఒక మాట ఉంది ప్రియులరా, దేవుని యొక్క వాక్యములో కనుక చూసినట్లయితే ట్వంటీ వన్ చాప్టర్ ఇరవై ఒకటి నాలుగో వచనం, ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందు తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖము ఏడుపైన వేదనైనా ఇక ఉండదు. అవును, పరలోకములో దుఃఖం ఉండదు, మరణం ఉండదు, ఏడుపు ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. భూమి మీద ఈ వేదనలు ఉన్నాయి, కానీ పరలోకములో ఏ వేదన లేదు, దుఃఖం ఉండదంట, ఏడుపు ఉండదంట. మరి మొదటి సంగతులు గతించిపోయినాయి, మరణమిక ఉండదు. ప్రతి బాష్ప బిందు, కన్నుల నుంచి వచ్చే ప్రతి బాష్ప బిందు తుడిచివేయబడినంట. నీ కన్నుల నుంచి వచ్చే ప్రతి కన్నీటి బొట్టు యేసే చూస్తున్నాడండి. మరణమిక ఉండదు, దుఃఖం ఉండదంట, వేదన ఇక ఉండదు. ఇప్పటిదాకా వేదన పడుతున్నావా? వేదనతో ఉన్నావా? నీ వేదన ఎవరికి తెలియదా? నీ మనోవేదన బట్టి ఫార్టీ డేస్ నిర్ణయం చేసుకొని కన్నీరు విడుస్తున్నావా? ప్రార్థిస్తున్నావా? ఇంకా జవాబు రాలేదనుకుంటున్నావా? లైవ్ అనంతరం గ్రేట్ మిరకల్ నీ జీవితంలో జరుగును గాక, గొప్ప కార్యము జరుగును గాక. అవును, ఇక్కడ అంటున్నాడు, ఇకను వేదన ఉండదంట, వేదనైనా ఇక ఉండదు. అవును, పరలోకములోనే కాదు, ఇక్కడ కూడా యేసునామముల కార్యము దేవుడు చేయునుగాక. మొదటిగా నీ వేదనలన్నింటిలోకెళ్ళి దేవుడు నిన్ను విడిపించునుగాక. అంతేకాదని ఇందాక చూసాం, నీ వేదన తొలగించి నిన్ను ఘనతలోకి తీసుకొచ్చునుగాక. మనం ఇందాక చూసినట్లుగా మరి మొదటి దినవృత్తాంతాలు నాలుగు తొమ్మిదిలో చూస్తే యబ్బేజు కోసం చూసాం. యబ్బేజు మరి వేదనలన్నీ తొలగించాడు. తొలగించటమేనా, తను ఘనము పొందినవాడని వాక్యంలో రాయబడింది. అంటే అంతవరకు అవమానం పొందాడని అర్థం. అవమానాన్ని బట్టి వేదన పడ్డాడు ఆయన. మరి తల్లి వేదనతో కన్నది వేదన పుత్రుడని ఇంట్లో అవమానమేమో, ఉద్యోగం లేదన్నా, పిల్లలు లేరని, లేకపోతే సరిగా సెటిల్మెంట్ కాలేదని, డబ్బు లేదని, ఇల్లు లేదని, రకరకాల సమస్యలు భూమి మీద కలుగుతూ ఉంటాయి. అయితే దేవుడు ఏం చేస్తాడంటే అతని మనవి దయచేశాడంట, ఆలకించాడు, ఘనము పొందినంట. నీ చుట్టూన్న వారి పట్ల, నీ సమాజం పట్ల, సంఘం పట్ల, నీ బంధువులలో, నీ ఇంటి వాళ్ళు, నీ తోటి వాళ్ళు, నువ్వు చూస్తున్న చేస్తున్న కాలేజీలో, స్టడీస్లో, ఉద్యోగములో దేవుడు ఘనం పొందే వ్యక్తిగా నిన్ను మార్చేస్తాడు ఆయన. నీ వేదన తొలగించటమే కాదు, ఘనమైన వ్యక్తిగా మారుస్తాడు. దావీదును అంతే చేస్తాడు. గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు ఘనపరచాడు దేవుడు. తను ఘనపరచాడు దేవుని గనక ఘనం పొందాడు ఆయన.
యోసేపు అంతే, యోసేపు యొక్క జీవితంలో ఎక్కడో ఉన్నాడు, బానిసత్వంలో ఉన్నాడు ఆయన. దేవుడు ఎంత ఘనపరచాడంటే ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా ఘనపరిచాడు. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ ప్రభుని కలిగి ఉంటే, ఈ దేవుని ఘనపరిస్తే, ఆయన మందిరాన్ని ఘనపరిస్తే, ఆయన మాటలు విని ఆయన ప్రకారంగా జరిగిస్తే నిశ్చయముగా యేసునామములో నీ ప్రతి అవమానం, దుఃఖం, వేదన, కన్నీళ్లు అన్నీ ముగిసిపోయి తొలగిపోయి ఆశీర్వాదంలోకి వస్తావు ప్రియులారా. అవును, ఇక్కడ చూస్తే నీ హృదయ వేదనలు అతి విస్తారంగా ఉండవచ్చు. నా వేదన బాధ కనుగొనని దావీదులాగా నువ్వు కన్నీరు కారుస్తూ ఉండవచ్చు. కీర్తనకారుడు వలె మొదటిగా విడిపిస్తాడు, రెండోదిగా ఘనపరుస్తాడు, ఆయన ఘనము పొందే వ్యక్తిగా మార్చేస్తాడు. మూడవదిగా ప్రియులారా, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయములో ఒక మాట ఉంది, చూద్దామండి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తున్నా. ఆయనను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబులూను దేశము, నఫ్తాలి దేశమును అవమానపరచును. అంత్యకాలమునైన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్రిన అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమ గల దానిగా మార్చేశాడంట. What a blessing, ఎంత అద్భుతమైన కార్యం. ఇదే మాట మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేను నుంచి పదహారు వరకు చూడొచ్చు. చీకట్లో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగును చూచిరి, మరద మరణ ప్రదేశములోను మరణ ఛాయలో కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను అని యెషయా ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినంట. చీకట్లో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగును చూచారంట. మరణ ప్రదేశంలో మరణ ఛాయలో కూర్చున్న వారికి వెలుగు ఉదయించెనంట. మహిమగల దానిగా మార్చాడు. ఇక్కడ చూస్తే యెషయా గ్రంథములో వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదంట. ప్రతి చీకటి మబ్బులు, అంధకార మబ్బులు, పాపం యొక్క మబ్బులు యేసునామములో తొలగిపోనుగాక. వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదంట. యేసు ఆ గలీలియా ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, నఫ్తాలి దేశాలకు, జెబులూను ప్రాంతానికి, ఆ సముద్ర ప్రాంతానికి వెళ్ళినప్పుడు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు, చనిపోయిన వారు లేపబడటం మహిమ గలదిగా మార్చేశాడంట. లైవ్ చేస్తున్న మీ జీవితంలో మీ జీవితాన్ని కూడా అలాగూ మార్చునుగాక. మహిమ గలదిగా, చీకటు తొలగి, మబ్బు తొలగి. ఇక్కడ అంటాడు దేవునికి వాక్, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదంట. నీపై ఉండే ప్రతి మబ్బు యేసునామములో నిలవకుండునుగాక. పేదరికమా, వ్యాధ, భయమా, బలహీనత, అప్ప, అనారోగ్య సమస్యన, ఏదైనా కానీ ఎటువంటి మబ్బు అయినా కానీ మబ్బు నిలవలేదంట. ఆయన ఉదయించాడు గనక, ఆయన అక్కడ సంచరించాడు గనక, ప్రకటించాడు గనక, దేవుని ఆత్మతో అవును యేసు ప్రభు ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలందరూ మరి దేవునికి వాక్యములో చూస్తే మహిమగల ప్రదేశాలుగా అక్కడ మారిపోయినాయి అంట. మీ జీవితాన్ని కూడా అలా చేయబోతున్నాడండి.
మబ్బు తొలగిపోయినట్లుగా నీ వేదన తొలగిపోనుగాక, నీ ప్రతి వేదన తొలగిపోనుగాక. అంతేకాదండి, మరి మనం వేదన పడుతున్నప్పుడు మనకంటే ముందుగా యేసయ్య కల్వరి శిలువలో ఎంతో వేదన పడ్డాడు తెలుసా అండి? అవును, మన వేదన ఏంటో ఇప్పుడు యేసయ్యకు అర్థమవుతుంది. యెషయా గ్రంథం యాభై మూడు పదకొండు చూస్తే, అతడు తన కలిగిన వేదన చూచి తృప్తి పొందును, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషం భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. ఇక్కడ యేసు ప్రభుని గూర్చి తండ్రి దేవుడు మాట్లాడుతున్నాడు. అతని వేదన చూచి తృప్తి నొందునంట. అంటే మనకు బదులుగా వేదన పొందాడు, మనకై వేదన పొందాడు సిలువలో. ఇప్పుడు మన వేదన ఏంటో దేవునికి తెలుసు. వీపంతా దున్నబడదు పిల్లరా, శరీరమంతా గాయపరచబడ్డాడు. నాకు మరి ఒక ఆరు వందల మంది యేసు ప్రభు యొక్క శరీరాన్ని కొడితే ఎలాగుంటుంది? ముప్పై తొమ్మిది దెబ్బలు. ఏముండదు అక్కడ, శరీరంలో మాంసం ఉండదు, ఎముకలే ఉంటాయి. మరి ఇటువంటి బాధ వేదన పొందిన ఆయన ఈ వేదన చూసి తండ్రి తృప్తి నొందాడంట. నీ పాపాన్ని బట్టి, నీ బలహీనతను బట్టి, నీ శాపాన్ని బట్టి, నీ తరతరాల తల్లిదండ్రుల పాపాన్ని బట్టి, ఇదంతా కూడా ఎవరి మీద పడ్డదంటే ఈ శాపము, ఈ పాపము, ఈ వేదన దేవుని మీద పడ్డదంట, క్రీస్తు మీద పడ్డదంట. అవును, ఇలా చూస్తున్న మీ జీవితంలో మనకై వేదన పడ్డాడు ఆయన. నీ వేదన ఏంటో ఆయనకు అర్థమవుతుంది. నీకంటే ముందుగా వేదన పడ్డాడు, నీకంటే ముందుగా శ్రమ పడ్డాడు ఆయన, నీకంటే ముందుగా సిలువ వేయబడి ఆ సిలువలో ఎంతో వేదన పొంది మరణించి చనిపోయి తిరిగి లేచినట్లుగా చూస్తున్నాం పిల్లరా. అవును, నీ వేదన అర్థం చేసుకోగలడు. నీ పడుతున్న ఎటువంటి వేదనైనా నీ వేదనలోంచి దేవుడు నిన్ను విడిపించగలడండి. అంతేకాదు పిల్లరా, ఒక మాట ఉంది. లూకా సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని కనుక చదివినట్లయితే, సారీ మత్తయి సువార్త మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చూసినట్లయితే, ఆయన కీర్తి సిరియా దేశమంతట వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులను, దెయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షగల వారిని ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. ఇక్కడ చూస్తే సిరియా దేశమంతా యేసు ప్రభుని గురించి వ్యాపించిందంట. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులను, దెయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షగల వారిని వారి యొద్దకు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెనంట. అవును పిల్లరా, మన వేదన తొలగించి స్వస్థపరుస్తాడు. ఇక్కడ వ్యాధుల చేత పీడింపబడిన వారంట, వేదనల చేత పీడింపబడిన వారంట.
దెయ్యాలు వేధిస్తూ ఉంటాయి, బాధిస్తూ ఉంటాయి, రకరకాల వ్యాధులు వేధిస్తూ ఉంటాయి, భయాన్ని కలగజేస్తాయి, బాధను కలగజేస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రతి నానా విధములైన రోగముల చేత వేదనల చేత పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ యేసు ప్రభు దగ్గర తీసుకుని వారందరినీ స్వస్థపరచనంట. ఏ ఒక్కరిని విడిచిపెట్టలేదు. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో కూడా అదే జరుగును గాక. మీ వేదనలన్నీ స్వస్థపరచును గాక. మీ వ్యాధులు పీడింపబడుతున్న వ్యాధిగ్రస్తులందరినీ, దెయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులు, పక్షవాయువుల వారు, పక్షవాయువు గల వారిని ఆయన యొద్దకు తీసుకుని రాగా. అందుకే ప్రభు దగ్గర రావాలా, మందిరానికి రావాలా, వాక్యాన్ని వినాలా. ఇప్పుడు మనం స్వస్థత నొందుతాం ప్రియులారా, నెమ్మది పొందుతాం. మనకున్న వేదన మనసులో తొలగిపోతుంది, హృదయంలో తొలగిపోతుంది, బరువు బాధ వెళ్ళిపోతుంది, స్వస్థత దేహానికి ఆత్మకు కూడా కలుగుతుంది, మన మనస్సు కూడా కలుగుతుంది. మొదటగా చూసాం, విడిపించబడతామని, ఘనం పొందుతామని, మబ్బు తొలగినట్లుగా దేవుడు తొలగిస్తాడని, మనకై ఆయన వేదన పడ్డాడని చూసాం. ఐదో మాటగా ఎవరైతే వేదనతో వచ్చారో యేసు ప్రభు దగ్గరికి, వారు వేదనతో తిరిగి వెళ్ళిపోలేదు. అదే వేదన, అదే శరీర వేదన, అదే మానసిక వేదన, అదే హృదయ వేదన, అదే ఆత్మలో వేదన, అదే ఆత్మ వేదన బట్టి వారు తిరిగి అట్లాగనే వెళ్ళిపోలేదు. కానీ వారందరినీ తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచును. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో యేసునామములో declare in the name of Jesus, మీ జీవితంలో ఉన్న ప్రతి క్యాన్సర్ బీ హీల్డ్ అవును గాక. పక్షవాయు, చాంద్ర రోగులు, మూర్ఛ సంబంధించింది, తలనొప్పి, నడుము నొప్పి, కడుపు నొప్పి, ఎటువంటి సమస్య అయినా కానీ, ఎటువంటి వేదనైనా కానీ దేవుడు స్వస్థపరచునుగాక, నెమ్మది కలగచేయునుగాక. అవును, ఒకవేళ నీవు కూడా హృదయ వేదనలో ఉన్నావేమో, నీ హృదయ వేదనలు అతి విస్తారమేమో, మానని వేదనతో నువ్వు బాధపడుతూ ఈ లైవ్ చూస్తున్నావేమో, దేవుడు బలమైన కార్యం మీ జీవితంలో జరిగించునుగాక. వీటన్నిటి నుంచి తొలగించి మిమ్మును మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నా. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే లైవ్ చూస్తున్నారో, ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రభా, వారి వారి వేదన యేసునామములో తొలగిపోనుగాక. తొలగించబడి హృదయ వేదన తొలగి నెమ్మది కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, ఘనం పొందునుగాక. మబ్బు తొలగిపోయినట్టుగా తొలగి వారి జీవితంలో గ్రేట్ థింగ్స్ జరుగునుగాక, బలమైన కార్యము జరుగునుగాక. భర్త మార్పు కొరకు, కుటుంబ మార్పు కొరకు, ఇంట్లో సమస్యల కొరకు, ఆర్థిక సమస్యలయ్యా, అయ్యా శరీరంలో వ్యాధులు ప్రభా, అయ్యా నెమ్మది లేకనైనా చెప్పుకోలేని వ్యాధులు ప్రభా, భయాలునైనా, బలహీనతలు అన్ని యేసునామములో తొలగి వారి జీవితంలోంచి అయ్యా పూర్తిగా సంపూర్తిగా తొలగిపోయి గొప్ప ఆశీర్వాదంలోకి వచ్చేదిగాక. నెమ్మది కలగచేయమని, శాంతి సమాధానములతో నింపి నడిపించమని మబ్బు తొలగినట్లుగా తొలగిన ఆయన మహిమగలదిగా ఆ ప్రాంతాలు మార్చివేసినట్టుగా మా జీవితాలు, మా కుటుంబాలు ప్రభా చీకటి తొలగిపోయి, మరణము తొలగిపోయి, మరణ ఛాయలు వీడిపోయినాయన, వ్యాధులు ముగిసిపోయి ప్రభా బలమైన కార్యాలు, బలమైన కార్యాల కొరకు ప్రవచిస్తున్న బలమైన కార్యాలు జరుగునుగాక. అలా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Thank you అండి. లైవ్ చూస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేక శుభాలు, వందనాలు. మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు తెలియచేయండి. ప్రతిరోజు వచ్చి లైవ్లో పార్టిసిపేట్ కండి. అలాగే మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, సహకరించండి. ప్రభు అన్ని విధాలుగా దేవుడు మీ జీవితాన్ని ఆశీర్వదించి దీవించి నడిపించును గాక. Amen. Thank you. God bless you all. Praise the Lord.